తన శరీరమును ద్వేషించువాడు ఎవడు లేడు గాని ప్రతివాడు దాన్ని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము గనుక అలాగనే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుకొనుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరము. ఎవడు తన శరీరాన్ని ద్వేషించ, మన ప్రపంచంలో మనకు బాగా ఇష్టమైంది ఏంటో తెలుసా? మన బాడీ. ప్రపంచంలో ప్రతి మనిషికి ఇష్టమైంది ఏంటి అంటే మన శరీరం. అద్దం ముందు నుంచోగానే మనమే హీరోలు, అద్దం ముందు నుంచోగానే మనమే హీరోయిన్లు. ఎలా ఉన్నా కానివ్వండి, తెల్లగా, నల్లగా, పొట్టిగా, పొడుగ్గా, సన్నగా, లావుగా, ఏదైనా కాసేపు పక్కన పెడితే అద్దం ముందు నుంచుంటే మనమే హీరో, మనమే హీరోయిన్, అంతే. సో మన శరీరాన్ని మనం అంత ప్రేమించుకుంటాం, మన శరీరానికి కావలసింది మనం ఇస్తాం. ఏం కావాలి శరీరానికి అది ఖచ్చితంగా ఇచ్చేస్తాం మనం. పురుషుడు తన శరీరాన్ని ఎలా ప్రేమించుకుంటున్నాడు? తన శరీరాన్ని బట్టలు కావాలి, బట్టలు పెట్టేసాడు. షూ కావాలి, షూ పెట్టేసావు. తర్వాత ఏదో కావాలి మొత్తానికి పెట్టేసావు. సో నీ శరీరానికి ఏం కావాలి నువ్వు ఇస్తున్నప్పుడు, ఇద్దరు ఏక శరీరం అని దేవుడు అన్నప్పుడు, ఇప్పుడు ఏక శరీరంలో ఉన్నటువంటి భాగం భార్యకు కూడా ఏం కావాలో అది చూడవలసిన బాధ్యత ఎవరిది? ఎవరిది? అంతే కదా. భర్త బయట బిర్యానీ తినేసి వచ్చేస్తాడు, ఓకే. మరి ఇంటి దగ్గర భార్య చద్దన్నం తినేసి పడుకుంటాడు. స్త్రీలు ఎక్కువగా ఎక్కడ చూసినా కానీ పురుషులు బలంగా ఉంటారు, స్త్రీలు బలహీనంగా ఉంటారు. ఓకేనండి? పురుషులు బలంగా ఉంటారు, స్త్రీలు బలహీనంగా ఉంటారు. 70 సంవత్సరాలు వచ్చినా సరే పురుషుడు బలంగా ఉంటాడు, 50 సంవత్సరాలు వస్తే ఈవిడ మాత్రం ముసలిది అయిపోద్ది. ఎందుకు అని అంటే కారణం ఒకటే, ఎందుకో తెలుసా? మనం ఎక్కడ పడితే శుభ్రంగా తినేస్తూ ఉంటాం, మనకు దాహం వేసి తాగేస్తూ ఉంటాం, ఎక్కడ పడితే జ్యూసులు తాగేస్తూ శుభ్రంగా బలంగా ఉంటాం మనం. కానీ ఆడ ఆవిడ మనం ఇంట్లో ఏది పెడితే అది తింటది, ఇంట్లో ఏది ఉంటే అదే తింటది. ఇంకా చెప్పాలంటే సుమారు 9 నెలల పాటు తన శరీరంలో ఉన్నటువంటి బిడ్డను మోస్తూ తన శరీరంలో ఉన్న బలాన్ని అంతటినీ ఆ బిడ్డకి ఇచ్చేస్తుంది. అందుకు తన శరీరం బలహీనం అయిపోతుంది. ఆ బలహీనమైనటువంటి శరీరాన్ని చూసి నువ్వు పెళ్లికి ముందు అందంగా ఉన్నావు, పెళ్ళైన తర్వాత బాగోలేదు అని అంటే మాకు తప్పుది.
ఇక్కడ కూర్చోండి, కూర్చోండి.
పెళ్లికి ముందు అందంగానే ఉంటారు అందరూ, పెళ్ళైన తర్వాత ఏమవుతుంది? పాడైపోతుంది, శరీరం పాడవుతుంది కదా, పాడవుతుంది. నేను బాగోలేదు, నువ్వు అలాగైపోయావు, నువ్వు ఇలాగైపోయావు అంటే బాగోదు, అది కూడా తప్పు. సో నిన్ను నీ శరీరాన్ని నువ్వు ప్రేమించుకుంటున్నట్టు నీ భార్య శరీరాన్ని కూడా ప్రేమిస్తే నువ్వు అందంగా ఉంటే ఆవిడ కూడా అందంగా ఉంటుంది. 70 సంవత్సరాలు వచ్చినా ఇద్దరు ఒకలాగే ఉంటారు. సూపర్.
రైట్. ఇప్పుడు శరీరాన్ని నువ్వు ఎంత ప్రేమించుకుంటున్నావు పురుషుడిగా, స్త్రీ శరీరాన్ని కూడా లేదా ఆవిడకి అవసరమైనవి కూడా నువ్వు ఇవ్వగలగాలి దేవుడు చెప్తున్నాడు. తర్వాత 33వ వచనం, 33వ వచనం, మీలో ప్రతి పురుషుడు తన్ను వలె తన భార్యను ప్రేమించాలి.
ప్రేమించవలెను.
ప్రతి పురుషుడు తన్ను వలె తన భార్యను ప్రేమించాలి.
హత్తుకు
తర్వాత భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండాలి. ప్రేమ, భయము లేదా భక్తి అనుకోవచ్చు. ఒక కుటుంబంలో ప్రేమ ఉంటే కుటుంబంలో ఎప్పుడు గొడవలు రావు. ప్రేమ అనేక దోషములను కప్పేస్తుంది అంతే.
క్షమించు.
చాలామంది తప్పులు చేస్తారండి. భార్య ఏం చేస్తుంది? లోపల పెట్టేసుకుంటుంది. పోనీ భార్యలు తప్పులు చేస్తారు, భర్త ఏం చేస్తాడు? లోపల పెట్టేసుకుంటాడు. ఎందుకు? అక్కడ ప్రేమ ఉంది కాబట్టి. ప్రపంచంలో తప్పు చేయని వాళ్ళు ఎవరు లేరా? నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు అన్న వాళ్ళు ఎవరు? ఒకవేళ నేను తప్పు చేయలేదని చెప్పుకుంటే దేవుడు అబద్ధికుడు అయిపోతాడు. ఏదో ఒక విధంగా ఎక్కడో ఒక చోట చిన్నదో పెద్దదో మొత్తానికి ఏదో ఒక కుటుంబం బాగుంటుంది. నీ కుటుంబంలో భయము భక్తి ఉన్నాయా? అది మొదటి నుంచి చివరి వరకు అలాగే వెళుతుందా? ఖచ్చితంగా నిలబడుతుంది కుటుంబం. లేదంటే కుటుంబం నాశనం అయిపోతుంది. అలా నాశనం అయిపోయిన కుటుంబాలన్నీ ఒక్కసారి చూడండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, ఏంటి అంటే రెండే రెండు లోపాలు, ప్రేమ లేదండి అంటారు. నీకుందిగా. మనం పాపులమై ఉండగానే క్రీస్తు మన కోసం చచ్చిపోయాడే. మనం దేవుణ్ణి ప్రేమించకుండానే క్రీస్తు మన కోసం చచ్చిపోయాడే. ఆయనే మనల్ని అంత పెళ్లి మండపంలో ఫస్ట్ వచ్చి కూర్చుంది ఎవరో తెలుసా? పాస్టర్లే, దైవ సేవ. చిన్ని మనవులు మీ సన్నిధానానికి చేర్చుకోమని మీ కుమారుడు మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పేరిట అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
గా ఎంచబడింది అనే విషయాన్ని మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ వివాహమైన వారు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు. మరి కుటుంబాల్లో అనేక రకాలుగా దేవుని చేత మేలు పొందుచు ఆయన ఆశీర్వాదాలతో నింపబడుచున్నటువంటి వారు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అయితే పిల్లలు, ఈరోజు దేవుని సంకల్పము చొప్పున దేవుడు ఏర్పాటు చేసేటువంటి దినమున వివాహ మహోత్సవ కార్యక్రమంలో మనం పాలు పొందడం మంచిది కాదు. ఆయనకు సాటి అయినటువంటి సహాయము వాని కొరకు చేయుదునని అనుకున్నాడు దేవుడు.
సాటి అయిన
Praise the lord. ఎవరి కొరకంటండి? ఇప్పుడు అబ్రహాము తన యొక్క కుమారుడికి వివాహము చేయాలనుకున్నప్పుడు ఎవరికి భార్య కావాలని ఆలోచన చేశాడంటే మనందరికీ తెలుసు కదా ప్రియులరా.
మరి అబ్రహాము తన పెద్ద దోషిని పిలిపించినప్పుడు అతనితో ఒక ప్రమాణం చేయడం కూడా మరి జరిగింది. ఆది కాండము 24 అధ్యాయంలోకి వచ్చేటప్పటికి అక్కడ ఆదాము, అక్కడ ఎవరు కనపడతారు? అబ్రహాము, ఇస్సాకు కనపడతారు మనకు.